chanakya neeti జీవితంలో ఎదురయ్యే సమస్యలను ఎలా ఎదుర్కోవాలి? chanakya neeti ఏం చెబుతోంది? ఆచార్య chanakya గొప్ప తన నీతి శాస్త్రంలో జీవితంలో ఎదురయ్యే అనేక సమస్యలను ఎలా ఎదుర్కోవాలో తెలియజేశారు. chanakya తెలిపిన జీవన విధానాలను అవలంబించడం ద్వారా ఎవరైనా సరే తమ జీవితాన్ని సరళంగా, తేలికగా మార్చుకోగలుగుతారు. అందుకే chanakya అందించిన నీతి సూత్రాలు నేటికి అనుసరణీయంగా ఉన్నాయి. chanakya తెలిపిన విధానాలు కొంతవరకు కఠినంగా అనిపించినప్పటికీ వీటిని జీవితంలో అమలు చేస్తే సంతోషకరమైన జీవితాన్ని అందుకోవచ్చు. జీవితంలో విజయం సాధించాలంటే ఎటువంటి లక్షణాలు కలిగి ఉండాలో ఆచార్య chanakya తెలియచేశారు. ఈ లక్షణాలు కలిగి ఉన్న వ్యక్తులు ప్రతికూల పరిస్థితులలోనూ విజయం సాధిస్తారని తెలిపారు. అలాంటి వ్యక్తులు ఎంతో అంకిత భావంతో పనిచేస్తూ తాము అనుకున్న లక్ష్యాలను సాధిస్తారని వివరించారు. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఆచార్య chanakya తెలిపిన జీవన విధానాల ప్రకారం మనిషి ఏమి చేస్తే విజయం సాధిస్తాడో తెలిపారు. పొరపాటున కూడా ఎవరిపై కోపం తెచ్చుకోవద్దు. chanakya neeti ప్రకారం ఒక వ్యక్తి ప్రవర్తన అతని వ్యక్తిత్వానికి గుర్తింపునిస్తుంది. మనిషి ప్రవర్తన ఆధారంగా మంచి చెడులను అనుభవించాల్సి ఉంటుంది. మీరు కూడా మీ జీవితాన్ని ఆనందంగా మార్చుకోవాలంటే ఆచార్య చాణక్యుడు చెప్పిన కొన్ని ముఖ్యమైన నియమాలను ఖచ్చితంగా పాటించండి.
1. కోపం మనిషిలోని ఒక స్వభావం. స్త్రీ పురుషులు చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కోపం వస్తుంది. అయితే చాలాసార్లు కోపం సమయం సందర్భంలో పని లేకుండా అనుకోకుండా వస్తుంది. అలా అదుపు లేకుండా వచ్చే కోపం వలన అనర్థం కలుగుతుందని చాణక్యుడు చెబుతున్నారు. అంతేకాదు, కోపంలో అవతల వ్యక్తి ఎవరనేది పట్టించుకోకుండా నోటికి వచ్చినట్లు మాట్లాడడానికి కూడా మనిషి వెనకాడడు. కొంచెం సేపటి తర్వాత కోపం అదుపులోకి వచ్చాక అయ్యో నేను అలా అనకుండా ఉండాల్సింది, లేకపోతే అలా చేయకుండా ఉండాల్సింది అంటూ చింతిస్తూ ఉంటాడు. ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే ఆచార్య చాణక్యుడి విధానాలను ఆచరించడం ఉత్తమ మార్గమని పెద్దలు చెప్పారు. chanakya విధానం ప్రకారం ఎంత కోపం వచ్చినా కొంతమందితో ఎప్పుడూ గొడవ పడకండి. లేకపోతే భవిష్యత్తులో మీరు ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. 2. పరాజయం పాలైన వారి సలహా విజయం. పరాజయం పాలైన వారి సలహా విజయం. సాధించాలనుకుంటున్న వ్యక్తి జీవితంలో పరాజయం పాలైన వ్యక్తి నుంచి కూడా సలహా తీసుకోవాలని ఆచార్య chanakya తెలిపారు. అపజయాలను ఎదుర్కొన్నవారు తమ తప్పులను, వాటి నుంచి నేర్చుకున్న పాఠాలను ఇతరులకు చెబుతారు. వీటిని స్వీకరించి సరైన మార్గం ఏర్పరచుకోవడం ద్వారా ఎవరైనా విజయాన్ని అందుకోవచ్చని chanakya చెబుతారు. 3. కుటుంబ సభ్యులతో గొడవ పడకండి. chanakya విధానం ప్రకారం మన కుటుంబ సభ్యులపై ప్రతి చిన్న విషయానికి కోపాన్ని చూపించకూడదు. మీ మంచి చెడులను అర్థం చేసుకునేది, అవసరానికి అండగా ఉండేది కుటుంబమే. అటువంటి పరిస్థితుల్లో కుటుంబ సభ్యులతో గొడవ పడడం మీ శ్రేయోభిలాషులను కోల్పోవడంతో సమానం. ఒక్కోసారి మీరు పశ్చాత్తాపడే పరిస్థితులు రావచ్చు, లేదా భవిష్యత్తులో మీకు సరైన మార్గాన్ని చూపే కుటుంబ సభ్యులు కూడా దూరం కావచ్చు.
4. మూర్ఖులతో వాదించవద్దు. ఆచార్య చాణక్యుడి ప్రకారం మూర్ఖులతో ఎప్పుడూ వాదించకూడదు. వారితో వాదించడం వల్ల సమయం వృధా అవుతుంది. వారితో పోట్లాడడం అంటే దున్నపోతు మీద వర్షం కురిసినట్లే. అలాంటి వాళ్ళెప్పుడూ తమ అభిప్రాయాన్ని సమర్థించుకునేందుకు తల కాళ్ళు లేకుండా వాదనలు చేయడం ప్రారంభిస్తారు. అటువంటి కోపం తెచ్చుకోవడం మానసికంగా చికాకును కలిగిస్తుంది. మూర్ఖులతో వాదించవద్దు. 5. స్నేహితుల మీద కోపం తెచ్చుకోకండి. స్నేహబంధం జీవితంలో చాలా ప్రత్యేకమైనది. సరదాగా సంతోషంగా ఉండడమే కాదు, మీ రహస్యాలను పంచుకోవడం వరకు మీ స్నేహితులు మీకు అడుగడుగునా మద్దతు ఇస్తారు. స్నేహితులపై కోపం తెచ్చుకోవడం వల్ల మీరు వారిని శాశ్వతంగా కోల్పోవచ్చు. దీనితో విశ్వాసం కలిగిన మంచి వ్యక్తి విశ్వసనీయ సంబంధం ముగుస్తుంది. 6. గురువుతో గొడవలు వద్దు. ప్రతి ఒక్కరి జీవితంలో ఉపాధ్యాయుడి పాత్ర కీలకం. ఒక మంచి ఉపాధ్యాయుడు వ్యక్తి జీవితంలో మార్గదర్శి అవుతారు. అయితే కొందరు మాత్రం కోపంతో గురుదేవుడిని కించపరిచేలా మాట్లాడుతూ వారి గురించి చెడుగా మాట్లాడడానికి కూడా వెనకాడరు. ఇలా చేయడం ద్వారా మీరు గురువును మాత్రమే కాదు, జ్ఞానానికి కూడా దూరం అవుతారు. 7. విజయం. విజయం సాధించిన వారి సలహా. విజయం సాధించడానికి ఓడిపోయిన వ్యక్తి నుండి సలహాలు తీసుకోవడంతో పాటు విజయవంతమైన వ్యక్తి నుంచి కూడా సలహాను తీసుకోవాలని ఆచార్య chanakya తెలిపారు. విజయం సాధించిన వ్యక్తి తన అనుభవంతో ఇతరులకు ప్రేరణ కల్పిస్తాడని, అన్నింటా విజయం సాధించడానికి ప్రోత్సాహాన్ని అందిస్తాడని ఆచార్య chanakya చెబుతారు. 8. స్వీయ అవగాహన.
స్వీయ అవగాహన లక్ష్యాన్ని సాధించాలనుకున్న వారికి స్వీయ అవగాహన అత్యవసరమని chanakya చెబుతారు. మనస్సులో పరిపరి విధాల ఆలోచించిన తర్వాత సరైన నిర్ణయం తీసుకోవడం ద్వారా విజయం సాధిస్తారని ఆచార్య chanakya చెబుతారు. స్వీయ అవగాహన కలిగిన వ్యక్తి ఇతరులు ఇచ్చే సలహాలు సరైనవా కాదా అనేది సులభంగా గ్రహించగలడని chanakya వెల్లడించారు. ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.